Welcome to our channel. ఈరోజు అయితే మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు serial latest promo review చూసేద్దాం. ఈరోజు ప్రోమోలో భాగంగా రామరాజు, వేదవతి వాళ్ళ చిన్న కూతురు అమూల్యతో కలిసి కబుర్లు చెప్పుకొని ఎంతో సంతోషంగా ఉంటున్నట్టు చూపిస్తారు. ఇదంతా భద్రావతి దూరంగా గమనిస్తూ బాధపడుతూ ఉంటుంది. అంతలోకి విశ్వ అక్కడికి వచ్చి ఇలా అంటాడు, అత్త ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అంటాడు. అప్పుడు భద్రావతి కోపంగా ఇలా అంటుంది, ఈ రామరాజు నేనైతే ఎలా బాధపడుతున్నానో ఈ రామరాజు కూడా అలాగే బాధపడాలి, అలా బాధపడాలంటే నువ్వు ఒకటి చేయాలిరా అని అంటుంది. ఏం చేయాలి అత్త అని అంటాడు విశ్వ. అప్పుడైతే భద్రావతి ఇలా అంటుంది, నువ్వు అయితే వాళ్ళ చిన్న కూతురు అమూల్యాని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని మన ఇంటికి తీసుకొచ్చేసేయాలి అని అంటుంది భద్రావతి. అప్పుడు విశ్వ షాక్ అవుతాడు. ఇలా అంటుంది భద్రావతి, మన ఇంట్లో వాడి కూతురు పెట్టే కన్నీళ్ళు చూసి రామరాజు గుండెల్లో ముల్లై కుచ్చుకోవాలి, మన ఇంట్లో వాళ్ళ కూతురు బాధను చూసి రామరాజు అయితే మానసికంగా బాధపడతాడు, ఇదే వాడి తగిన శిక్ష, మనం అనుభవించిన బాధ వాడు కూడా అనుభవిస్తాడు అని భద్రావతి కోపంగా అంటుంది. అప్పుడు విశ్వ సరే అత్త అని అంటాడు. ఇది ఇవాల్టి ప్రోమో అండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.